ఫస్ట్ ఇవ్వు, ఫస్ట్ అప్లికేషన్ ఇవ్వు, అప్లికేషన్ ఇవ్వు. అక్కడ అక్కడ కౌంటర్లో.
మీరందరు గ్రామస్తులు చెప్పినట్టు రైతు ఆత్మీయ భరోసా మొత్తము ఇరవై ఐదు పేర్లు రద్దు చేయమని చెప్పేసి తీర్మానంలో రాయడం జరిగింది. అట్లనే ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు కూడా మూడు వందల పంతొమ్మిది పేర్లు ఎవరు వచ్చినాయో అవన్నీ కూడా రద్దు చేసేసి కమిటీ ఏది ఫైనల్ చేస్తుందో దానికోసమే ప్రపోజల్ పంపించడానికి ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తున్నాం. కొత్తవి మళ్ళా గుర్తిస్తాము, మీరు గ్రామస్తులే గుర్తించండి, అందరు కలిసి గుర్తించండి, దాన్ని మళ్ళీ మనం ప్రభుత్వానికి పంపిస్తాము. అది కూడా రద్దు చేయమని చెప్పి రాసినాం. కాబట్టి దయచేసి ఇప్పుడు ఈ కాపీని మనము కలెక్టరేట్ గారు కలెక్టర్ గారికి పంపిస్తాము. ఇంకోటి, మీరందరూ కూడా ఇప్పుడు ఈ గ్రామ సభలో మీరు చెప్పినట్టు కాదు, దయచేసి మీరు ఇప్పుడు గ్రామ సభలో చెప్పినట్టు కాదు, ఈ సంతకాలు మీరు గ్రామ సభ హాజరు రిజిస్టర్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఇంకోటి మీరు కూడా రిక్వెస్ట్ రిప్రజెంటేషన్ పై అధికారులకు ఇవ్వండి ఇవ్వండి. ఇప్పుడు మీకు ఎవరైతే లబ్ధిదారులు ఏమేమి రాలేదో, మొన్న పోయినసారి ప్రజాపాలనలో దాదాపు నాకు తెలిసినంత వరకు పాత సెక్రటరీ చెప్పింది, ఇప్పుడు ఈయన వచ్చి లొల్లి పెడుతున్నాడు. కానీ పోయినసారి ప్రజాపాలనలో ఈయన ఇయ్యలేడు, వీళ్ళ తమ్ముడు ఆ కర్ణమానం తీయలేడు. ఇది ఎట్ల విషయం నాకు తెలిసింది, నిన్న రామకృష్ణ చెప్పిండు. ప్రజా
ఫైనల్ చేయండి. అవి ఏవైతే తీసారో అవన్నీ క్యాన్సిల్ చేయండి. అన్ని అన్ని క్యాన్సిల్, అన్ని టోటల్ క్యాన్సిల్. ఏ బాబు, అన్ని క్యాన్సిల్ చేస్తారు. ఇగో భిక్షపతి, అన్ని క్యాన్సిల్ చేస్తారు. అన్ని క్యాన్సిల్, అన్ని క్యాన్సిల్ చేస్తారు. మూడు వందల పంతొమ్మిది తీస్తే తప్పు తీసిరు. సార్ ఒక్క నిమిషం, భిక్షపతి భిక్షపతి ఒక్క నిమిషం.